హరి ఓం. గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నరసరావుపేటకు సమీపంలో ఉన్నటువంటి రావిపాడు గ్రామములో ప్యారడైజ్ కళ్యాణ మండపం నల్లూరి సూరిబాబు గారు, గంగూరి శ్రీనివాసరావు గారు, తేలప్రోలు బోస్ గారు నిర్మించి ఉన్నారు. మరి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం తరపున ఉచిత యోగ శిక్షణ శిబిరాలు నిర్వహించుకోవటానికి మన శాఖలో బోధక యోగాచార్యులుగా సేవలు అందిస్తున్నటువంటి శ్రీ నందనయోగి గారు ఈ యాజమాన్యం వారిని సంప్రదించిన మేరకు ఉచిత యోగ శిక్షణ శిబిరాలు శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం తరపున నిర్వహించడానికి ఎంతో సహృదయంతో వారు అంగీకరించడమే కాకుండా యాజమాన్యంలో ఒకళ్ళు అయినటువంటి శ్రీ నల్లూరి సూరిబాబు గారు ప్రత్యేకంగా మన శిక్షణా శిబిరాన్ని సందర్శించి సాధకుల్ని ఉత్తేజపరిచి మరి పూజాది కార్యక్రమాలు నిర్వహించి మన శిక్షణా శిబిరం ప్రారంభం వేడుకలో కూడా పాల్గొని శ్రీ నందనయోగి గారికి ఎంతో వెన్నుదన్నుగా ఉండటం అనేది మనందరం ఆనందించదగినటువంటి విషయము. ప్రధాన కేంద్రం నుంచి యాజమాన్యం వారికి శ్రీ నల్లూరి సూరిబాబు గారికి, శ్రీ గంగూరి శ్రీనివాసరావు గారికి, శ్రీ తేలప్రోలు బోస్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితమే భారతదేశంలో పతంజలి మహర్షి జన్మించినట్టు శాస్త్రకారుల అంచనా. మరి పౌరాణిక కథల ప్రకారం పతంజలి మహర్షి ఆదిశేషుని అవతారంలో ఉన్నట్టు, మరి 6 తలలతో కుమారస్వామి పద్మాసనంలో కూర్చున్న మానవ దేహం పైన 6 పాము పడగలతో ఉన్న పతంజలి మహర్షి ప్రాచీన శిలా ప్రతిమలు మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మరి ప్రపంచ మానవ జాతి చరిత్రలో ఎన్నో సిద్ధాంతాలు, ఎన్నో వేదాలు ఆవిర్భవించి కాలగర్భంలో కలిసిపోయాయి. ప్రాచీన కాలం నుండి నేటి వరకు అజరామరంగా నిలిచిన సిద్ధాంతాలు కొన్ని మాత్రమే. అటువంటి అద్భుత సిద్ధాంతం యోగ శాస్త్రం. ఎన్నో అంతరించిపోయాయి, కానీ యోగం అనేది అంతరించిపోలేదు అనమాట. ఇది ప్రాచీనంగా వస్తూనే ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు 5000 సంవత్సరాల నుంచి కూడా.
మరి రోగాల కారణాలు ఏం చెప్పుకుంటామంటే 7 రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి ఆహారంలో లోపం ఉండటం వల్ల. చెప్పండి అందరూ, ఆహారంలో లోపం ఉండటం వల్ల. మరి రెండోది ఆలోచనలో దోషం ఉండటం, అంటే ఎక్కువగా ఆలోచించటం. మన గురించి మనం ఆలోచించకుండా వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళకి అంటే అధికంగా ఆలోచిస్తాం. మన గురించి మనం ఆలోచించం, మన దేహం గురించి మనం ఆలోచించం. వాళ్ళకి ఎలా ఉంది, వీళ్ళకి ఎలా ఉంది, మనకి భగవంతుడు ఇచ్చిన దాంట్లో తృప్తి పడాలన్నమాట. అలాంటి ఆలోచన లేకుండా ఉండాలి. రెండోది ఏం చెప్పుకున్నాం? ఆలోచనలో దోషం ఉండటం వలన. చెప్పండి. మూడోది వాతావరణంలో అప్పుడప్పుడు మార్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. వర్షాకాలం వచ్చింది, మార్పు జరుగుతుందా జరగదా? శీతాకాలం వచ్చింది, చలికాలం, మార్పు వస్తుందా రాదా? ఇప్పుడు ఎండాకాలం వస్తా ఉంది, మార్పు ఉంటుందా లేదా? ఉష్ణోగ్రతలో మార్పులు ఉంటాయి. అదేవిధంగా వాతావరణంలో మార్పుల వల్ల ఏ రోగాలు వచ్చినా కానీ ఆ వాతావరణంలో మార్పుల వల్ల వస్తూ ఉంటాయి. నాలుగోది వాతావరణ కాలుష్యం. మరి ఇప్పుడైతే మరి ఫ్యాక్టరీలని, అదేవిధంగా మనం బండ్లు ఒక్కొక్క ఇంట్లో 3 బళ్ళు 4 బళ్ళు ఉన్నాయి, 2 వీలర్స్ కానీ కార్లు కానీ, అవి వదిలే పొగంతా కూడా మనకి ఇబ్బంది కలిగించే కదా. మరి ఈ వాతావరణ కాలుష్యం వల్ల, వాతావరణంలో కాలుష్యం, మరి ఇవన్నీ కూడా కాలుష్యం నివారణ జరగాలంటే మరి తగ్గించుకోవాలి మనం. కానీ అది సాధ్యం కాదు. మన సిటీ కొద్దిగా నయం. ఇప్పుడు ఢిల్లీ చూసుకున్నాం, అసలు పూర్తిగా ఏమవుతుంది, శ్వాస తీసుకునే ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఉన్నాయన్నమాట.
పొల్యూషన్ ఎక్కువ, పొల్యూషన్ ఎక్కువ.
దానివల్ల అన్ని రకాల రోగాలు కూడా మన శరీరాన్ని పాడు చేస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని కూడా నియంత్రించుకోవాలి. మరి ఈ టైంలో అలాంటి రణధ్వన ధ్వనులు ఉండవు, చక్కగా మనకి ఆక్సిజన్ 90% అందుతుంది ఈ టైంలో యోగం చేయడం వల్ల. అందుకనే ప్రాతకాలంలోనే దీన్ని బ్రహ్మముహూర్త కాలం అంటారు. అందుకని 3 కాడి నుంచి 6 దాకా బ్రహ్మముహూర్త కాలం అంటారు. ఈ టైంలోనే మనం కనీసం ముగ్గులైనా పెట్టాలన్నమాట. అందుకని మనం మన వెంకటేశ్వర యోగ సేవా కేంద్రంలో 5 చెప్పుకున్నాం కదా, ఒడ్డులు దంచేవాళ్ళం, జొన్నలు దంచేవాళ్ళం మన పూర్వీకులు. మరి ఆరు బయట కళ్ళాపు చల్లటం, ఊడవటం, నీళ్లు కూడా ఎక్కడి నుంచో చేదుకొని తీసుకొని వచ్చే.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీ నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.